హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Rosie Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీకు ఇష్టమైన వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము మీ విషయంలో. సో రీయూనియన్ లేకపోతే రీయూనియన్ ఉందా లేదా, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, కంప్లీట్గా నో కాంటాక్ట్ అయిపోయినా, సపరేషన్లో ఉన్నా, లేదా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకుండా బ్లాకులు వేసుకున్నా, తక్కువగా మాట్లాడుతున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ కొంతమంది మీ పర్సన్నే మీరు దూరం పెట్టి ఉండాలండి, కొంతమంది మీరే దూరం పెట్టినట్టుగా కనిపిస్తుంది, కానీ కొంతమంది వాళ్ళు దూరం పెట్టినట్టుగా కనిపిస్తుంది. కొంతమంది మీరు ఏంటి అంటే, మీరు దూరం పెడితే కనుక ఎందుకు దూరం పెడతారు అంటే, మీకు ఈ పర్సన్ ఇష్టమే, మీ లైఫ్లో ఉండాలి, కానీ ఈ పర్సన్ ఏదన్నా మిస్టేక్ చేస్తే మీకు నచ్చదు. సో ఈ పర్సన్ ఏదన్నా తప్పు చేసినప్పుడు మీరు ఈ పర్సన్ని వద్దు అంటారనమాట. ఈ పర్సన్ ఏదైనా తప్పు చేస్తే కనుక మీరే ఈ రిలేషన్ నుంచి తప్పుకున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ సైడ్ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఈ పర్సన్ మీతో కరెక్ట్గా ఉండాలి, అంటే మీతోనే ఉండాలి. అంటే మీతో ఉండి వేరే రిలేషన్ పెట్టుకోవడం, మీతో ఉండి మీతో కరెక్ట్గా ఉండకపోవడం, ఇలాంటివి మీకు నచ్చవు. మీతో ఉంటే కరెక్ట్గా ఉండాలి, మీకు న్యాయం చేయాలి కదా, మీకు కరెక్ట్గా ఉండాలి. మీకు పార్ట్నర్ కోసం వచ్చారు, ఆ పర్సన్ మీకు కరెక్ట్గా ఉంటేనే మీరు ఈ రిలేషన్లో ఉంటారు. సో మీరు కూడా ఏంటంటే ఈ పర్సన్ మీతో కరెక్ట్గా ఉంటేనే మీరు ఈ రిలేషన్లో ఉంటారు. అదర్వైజ్ మీకు ఈ రిలేషన్ మీరే వద్దని కట్ ఆఫ్ చేసుకొని ఉండొచ్చు కొంతమంది. కొంతమంది మాత్రం వాళ్ళు కట్ ఆఫ్ చేసి ఉండాలి. వాళ్ళు కట్ ఆఫ్ చేసి ఇప్పుడు వెళ్ళి బాధపడుతున్నారు అంటే వాళ్ళే మిమ్మల్ని వద్దు అనుకున్నారు. Because మీ ఇద్దరి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ జరిగి ఉండాలి, కానీ పైకి వద్దనుకున్నారు, కానీ లోపల ఇంకా మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు. Because వాళ్ళు ఎందుకు వద్దు అనుకుంటున్నారంటే ఇష్టం ఉన్నా సరే మిమ్మల్ని దూరం పెట్టారు. ఇక్కడ వద్దనుకుంటున్నారండి మీరు వాళ్ళని, కొంతమంది మీరు వాళ్ళని, కొంతమంది వాళ్ళు మిమ్మల్ని వద్దనుకునే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే ఇద్దరి మధ్య మనసుకి సంబంధించి ట్రస్ట్ ఇష్యూస్, అనుమానాలు, గొడవలు, కొన్ని కన్ఫ్యూజన్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎక్కువగా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఇది కేవలం టెంపరీ మాత్రమే, ఇది పర్మనెంట్ కాదు.
సో ఎవరు దూరంగా ఉన్నా ఇది పర్మనెంటే కానీ టెంపరీయే కానీ పర్మనెంట్ అయితే కాదు. మళ్ళీ కలుస్తారు. ఇప్పటికీ కూడా ఒకరి గురించి ఒకరు విడిగా కనిపిస్తే ఒకరినొకరు చూసుకుంటున్నారు కానీ మాట్లాడుకోవట్లేదు, గమనించుకుంటున్నారు. తక్కువ మాట్లాడుకోవటమో లేదా గమనించుకోవటమో లాంటిది చేస్తున్నారు. ఎక్కడైనా కనిపించినప్పుడు, రోడ్ మీద ఎక్కడైనా కనిపించినప్పుడు, ఆన్లైన్లో అయితే లాస్ట్ సీన్లు, ఇలా వాట్సాప్ స్టేటస్లో ఇలా గమనించుకుంటూ ఉన్నారు. ఏదైనా మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు, మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేసే ఛాన్స్ ఉంది. ఇక్కడ సడన్గా మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వస్తారు. సడన్గా మిమ్మల్ని మీట్ అవ్వడం లాంటివి, మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ జరగడం లాంటివి జరగబోతున్నాయి అన్నమాట. సో ఎవరి మీకు మీ పర్సన్ని మీరు దూరం పెడితే సడన్గా ఈ పర్సన్ మిమ్మల్ని మీ దగ్గరకు వస్తారు. మీరు ఈ పర్సన్తో మాట్లాడటం జరుగుతుంది. ఈ పర్సన్ని మిమ్మల్ని దూరం పెడితే ఆ పర్సన్ మళ్ళీ మనసు మార్చుకొని మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ ఎవరు యాక్షన్ తీసుకున్నా, ఎవరు ఎవరిని దూరం పెట్టినా ఒకరు మాత్రం స్టెప్ వేస్తారండి. మీరు దూరం పెడితే వాళ్ళు స్టెప్ వేస్తారు, వాళ్ళు దూరం పెడితే మీరు ఒక స్టెప్ వేస్తారు. మీరు కన్విన్స్ చేయడానికి స్టెప్ వేసుకొని వాళ్ళు బతిమలాడుకొని మళ్ళీ కన్విన్స్ చేసుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని బతిమలాడాల్సి వస్తే వాళ్ళే ఒక స్టెప్ వేస్తారు. ఇక్కడ ఎవరైనా కానీ ఒక స్టెప్ తీసుకొని రిలేషన్ని మళ్ళీ కలుపుకుంటారనమాట. సో మీ పర్సన్ నుంచి మీకు యాక్షన్ వస్తుంది, కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. డిసెంబర్ ఎండింగ్ లోపు చాలా హై ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ డిసెంబర్ ఎండింగ్కి చాలామందికి మీ పర్సన్ నుంచి ఈ డిసెంబర్లో మీ పర్సన్ నుంచి మీకు కాల్, మెసేజ్, సడన్ యాక్షన్ మీ పర్సన్ మీ విషయంలో తీసుకుంటారు. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. మీరే దూరం పెడితే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. అండ్ మీరు వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. మీరు కూడా వాళ్ళతో మాట్లాడతారు. అలాగే మీరు కూడా వాళ్ళని స్పై చేస్తున్నారు. వాళ్ళు దూరం పెట్టినా సడన్గా రియలైజ్ అయ్యి మళ్ళీ మీరు కావాలని మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సడన్గా రియలైజ్ అవుతారండి, సడన్గా మీకు కాల్ మెసేజ్ వస్తుంది. సో ఈ పర్సన్ నుంచే వస్తుంది ఎక్కువ శాతం. ఒకవేళ మీరు కన్విన్స్ మీరైనా చేస్తారు, లేదా ఈ పర్సన్ అయినా చేస్తారు. ఎవరో ఒకరు కన్ఫామ్గా వాళ్ళైనా చేస్తారు, మీరైనా చేస్తారు. సో కమ్యూనికేషన్, సడన్ కలవడం, మాట్లాడుకోవడం, కమ్యూనికేషన్ లాంటివి కాల్ ఆర్ మెసేజ్ లేదా రియల్ మీట్ జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి. ఓకే, మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు ఈ రిలేషన్లో హ్యాపీనెస్ ఉంది, కానీ కొంతవరకు మీరు కూడా భయపడుతున్నారు, ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా. ప్రేమ అయితే ఉంది, కానీ రిలేషన్లో మీరు కొన్నిసార్లు మీ గురించి కూడా మీరు ఆలోచించుకుంటున్నారు. మీ హెల్త్ పాడైపోతుంది, మీరు ఎక్కువగా ఎమోషనల్ అయిపోతున్నారు, బాధపడిపోతున్నారు, మీకు ఏదైనా ఇబ్బంది అవుతుందేమో ఈ రిలేషన్ వల్ల, ఏమైనా గొడవలు అవుతాయేమో, ప్రాబ్లం అవుతుందేమో, లేదా ఇన్ కేస్ మీ హెల్త్ మీరు ఎమోషనల్గా డల్ అయిపోతున్నారు, ఇకనైనా నా గురించి నేను ఆలోచించుకోవాలి, ఈ రిలేషన్ వల్ల నేను పాడైపోతున్నాను, బాధపడుతున్నాను అని మీ గురించి మీరు ఆలోచించుకోవడం ట్రై చేస్తున్నారనమాట. ఇక్కడ మీ రిలేషన్లో మీకు ఉండాలా వద్దా అనే ఆలోచన కలుగుతుందండి. కానీ మీరు ఎంత ఉండకూడదు అనుకున్నా ఈ రిలేషన్లో మీరు వద్దనుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ అంటే మీకు ఒక ఆనందం వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ పర్సన్ని మీరు చాలా చాలా ఇష్టపడ్డారు, లవర్స్ కార్డ్. సో ఇప్పుడు పైకి ప్రేమ చూపించకుండా మీరు కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు మీ లవ్ని. కొన్ని కొన్ని సమయాల్లో చూపిస్తున్నారు, కొన్ని కొన్ని సమయాల్లో కంట్రోల్ చేసుకుంటున్నారు. కమింగ్ సూన్ ఈ పర్సన్ మీ పర్సన్కి మీరు మెసేజ్ చూసుకుంటూ ఉండండి. అండ్ మీరైనా ఈ పర్సన్ని కాంటాక్ట్ అవుతారు, లేదా వాళ్ళైనా కాంటాక్ట్ అవుతారు. సైలెంట్ తర్వాత సడన్గా వస్తుందండి. ఈ పర్సన్ ఏదో ప్లాన్ చేస్తారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మళ్ళీ రియల్ మీట్ కానీ కాల్ ఆర్ మెసేజ్ కానీ జరుగుతుంది. ఇక్కడ ఎవరిని ఎవరు మర్చిపోలేదు, ఇంకా బాగా అట్రాక్షన్ ఉంది మీ మధ్య. సో కమింగ్ సూన్ మీరు చాలామందికి డిసెంబర్ ఎండింగ్ లోపే జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి. ఓకేనా? మీరు మర్చిపోవాలనుకుంటున్నారు బట్ మర్చిపోలేకపోతున్నారు. ట్రై చేస్తున్నారు ఇలాంటి పర్సన్ నాకు వద్దు అని, కానీ మీ వల్ల కావట్లేదు. బట్ ఎందుకంటే ఈ పర్సన్ వల్ల మీకు ఒక హ్యాపీనెస్, సంతోషం వస్తుంది అనమాట. ఈ పర్సన్ లేకపోతే ఆ సంతోషం కూడా మీకు ఉండట్లేదు. సో అదొక బాధ మళ్ళీ. సో ఈ పర్సన్ కావాలని ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఒక్కోసారి అలా అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ని ఏమీ వదలలేకపోతున్నారండి, because వాళ్ళ మీద ప్రేమ ఉంది మీకు ఎక్కువగా. అందుకని మీ పర్సన్ మీద మీకున్న ప్రేమ వల్ల ఏంటి అంటే మీరు కూడా తక్కువైపోకుండా సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలి. నాకు అంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, నేను ఎంతకాలం అని ఇలా చేస్తానని కొంతమంది అనుకుంటున్నారండి. సో మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, నేను ఎందుకు తగ్గాలి, నేను నా సెల్ఫ్ రెస్పెక్ట్ని చాలా వరకు తగ్గించుకున్నాను, ఈగో కూడా చూపించలేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి ఆలోచిస్తున్నారు. నేను మరీ తక్కువ అయిపోతున్నాను, మరీ నాకు అసలు సెల్ఫ్ రెస్పెక్టే లేకుండా పోతుంది అని ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది కొంతమంది. కొంతమంది వేరే స్టేట్లో, వేరే దేశంలో, కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే కొంతమంది అని అందరు కాదు. సో ఇది వేరే స్టేట్, వేరే కంట్రీలో ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది, ఇక్కడ మన ఇండియాలో ఉండే వాళ్ళకి అందరికీ వర్తిస్తుంది. ఓకేనా? సో చూద్దాం. అంటే మీకు అనిపిస్తుంది బట్ వదలలేకపోతున్నారు. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎవరికో కానీ కొంతమంది అదర్ స్టేట్, అదర్ కంట్రీలో కూడా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. ఎక్కువ మంది ఇక్కడ ఉన్న వాళ్ళే ఉంటారండి ఎక్కడున్నా కానీ. ఇది అందరికీ వర్తిస్తుంది. ఓకేనా? మళ్ళీ డౌట్ పడొద్దు. సో అందరికీ వర్తిస్తుంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Missing energy ఉంది.
ఒకరిని ఒకరు కావాలనుకుంటున్నారు. సో న్యూ బిగినింగ్ ఉంది. ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తున్నారు. ప్లాన్ చేస్తున్నారండి. మీరు మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు కలవడానికి. ఇక్కడ సీక్రెట్గా ఏదో అనుకుంటున్నారు మనసులో. ఈరోజు నైట్ అనుకుంటున్నారేమో, సో లేకపోతే త్వరలో అనుకుంటారేమో. మొత్తానికి ఏదో ప్లాన్ చేస్తున్నారు. ఇలా అప్రోచ్ అవ్వాలి, ఇలా మాట్లాడాలి, అలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, అంటే ఈ నెంబర్తో ఈ ఫోన్ చేయాలి, కాల్ చేయాలి, ఇలా అప్రోచ్ అవ్వాలి అని ప్లాన్లు వేస్తున్నారు అనమాట. మిమ్మల్ని కలవడం కోసం, మీతో మాట్లాడటం కోసం వాళ్ళైనా ప్లాన్లు వేస్తున్నారు, లేదా వాళ్ళని కన్విన్స్ చేయడం కోసం మీరైనా ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు ప్లాన్ చేస్తే కనుక కామెంట్లో పెట్టండి, మీరు చేయకపోతే మేబీ వాళ్ళే చేసే ఛాన్సులు కూడా ఉండొచ్చు. ఒక ప్లానింగ్ ఉంది, మాట్లాడాలనుకుంటున్నారు, మాట్లాడాలి, నేను అప్రోచ్, మీరు ఎవరైనా అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారా, ప్లాన్ చేయాలనుకుంటున్నారా? సో పర్లేదు, మీరు ఒకవేళ అప్రోచ్ అయినా అక్కడ నుంచి రెస్పాన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్కోసారి వాళ్ళు కన్విన్స్ కాకపోవచ్చు, కానీ నిదానంగా కన్విన్స్ అవుతారు. వాళ్ళే దూరం పెడితే మీ దగ్గరికి వస్తారు, మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. ఇక్కడ ప్లానింగ్లో ఉన్నారు కొంతమంది మీరు, కొంతమంది వాళ్ళు, మళ్ళీ కలవడం కోసం ప్లానింగ్ ఉంది. సో ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ డెఫినెట్లీ సడన్గా కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. సో క్లెయిమ్ చేసుకోండి. రియల్ మీట్ అయినా రియల్ మీట్ అవ్వచ్చు, కాంటాక్ట్ కూడా రావచ్చు. సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో 444 అని పెట్టండి. మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. యూనివర్స్ మీ రిలేషన్ గైడ్ చేస్తున్నారని చెప్పి మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, డ్రీమ్స్లోకి మీ పర్సన్ కూడా వస్తూ ఉంటారనమాట. సో అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే సో వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.